ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నాం. హాయ్.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
రమ్మ, అడుడమ్మా. గట్టిగా ఉందా? ఏం పెట్టాలి? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్. నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రమ్మ, నువ్వు కొంచెం అప్పకరమ్మ, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రను నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారాడా? మీరు ఆ పక్క వెళ్ళండి అమ్మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam IAS గారు అక్కడ మొక్కలు నాటుతూ.